హలో అండి, అందరికీ నమస్తే. పూజ గదిలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు ఇవి ఉంటే సకల దోషాలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా పురోగతి సాధించాలని, లక్ష్మీ కటాక్షం కలగాలని ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, పరిహారాలు, నియమాలు చేస్తూ ఉంటారు. డబ్బు అనేది చాలా ప్రధానమైనది. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డబ్బుకు అంత ప్రాధాన్యత ఉంటుంది. అలాగే చాలామంది వారి జీవితంలో ఇంకా ఇంకా పురోగతిని కూడా సాధించాలని భావిస్తూ ఉంటారు. ప్రతి మనిషి తమ కంటే ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న వారిని చూసి వారిలాగా మేము కూడా ఎదగాలి అనే ఒక భావన ఉంటుంది. ప్రతి మనిషి శ్రమించేది కూడా డబ్బు కోసమే. అది ఉద్యోగమైనా వ్యాపారమైనా ఏ పని చేసినా డబ్బే ప్రధాన మూలం. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాం. అవన్నీ మనం నిత్యం మన సమస్యలకి పరిష్కారం చూపించమని అడుగుతుంటాం. అది మీ ఇష్టదైవం కావచ్చు, ఏ దేవతా దేవతలైనా సరే. అంటే మన యొక్క జీవితంలో మనకున్న సమస్యలు తొలగిపోవాలని, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని ఈ విధంగా మనం నిత్యం భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. అయితే పూజ గదిలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల మనకు శుభ ఫలితాలు కలిగితే, కొన్ని వస్తువులను ఉంచడం వల్ల అశుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ఈ విధంగా ఈ విషయం మనకు అర్థం కాక మనం ఏది పడితే అది చేస్తూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తారంటే, ఏదైనా మనకంటే మంచిగా ఉన్న ఇంట్లోకి వెళ్ళినప్పుడు, వారు మనకంటే మంచి స్థితిలో ఉన్నారు, అటువంటి వారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు వారి పూజ గదిని చూసి మన ఇంట్లో మన పూజ గదిలో కూడా ఈ వస్తువులు ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ ఇంట్లో ఏవైతే వస్తువులు ఉన్నాయో అవి మన ఇంట్లో కూడా పెట్టుకోవాలని భావిస్తూ ఉంటారు. కానీ దాని గురించి అసలు ఆ వస్తువు ఎందుకు ఉండాలి, ఆ వస్తువు ఉండటం వల్ల మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ఆలోచన లేకుండా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయకూడదు. ఏ వస్తువులు ఉండాలో ఏ వస్తువులు ఉండకూడదో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేవుడి గదిలో ముఖ్యంగా గంట ఉండాలి. భగవంతుడికి హారతి ఇచ్చే సమయంలో గంటను మోగిస్తూ పూజ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో గంట తప్పకుండా ఉండాలి. హారతి వెలిగించకపోయినా, హారతి ఇవ్వకపోయినా ఆ పూజకి ఫలితం అనేది ఉండదు. కాబట్టి కర్పూరం ఖచ్చితంగా ఉండాలి. పుష్పం లేనిదే పూజకు ఫలితం ఉండదు. పూలతో అలంకరించడం కానీ, లేకపోతే భగవంతుని పటం ముందు పువ్వులు పెట్టడం కానీ ఖచ్చితంగా చేయాలి. పుష్పాలు ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఫలం అంటే ఏదైనా ఒక పండును ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టాలి. అంటే పూజ చేసే సమయంలో ఈ విధంగా నైవేద్యం పెడితేనే మన పూజకు సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఫలం అనేది కూడా చాలా ముఖ్యమైనది. అలాగే కొబ్బరికాయ అంటే ఏంటి, ఎందుకనగా దాంట్లో ఉన్నటువంటి పైన ఉన్న పీచు ఏమిటి అంటే మన కోరికలు, లోపల ఉన్నది మన హృదయం. Please like this video.
అంటే మన కోరికలను కూడా తీసేసి ఆ భగవంతునికి మన యొక్క హృదయాన్ని సమర్పించాలి. అలాగే ఒక దేవుడు లేదా దేవతా విగ్రహం, ఉదాహరణకి పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం మన ఇంట్లో ఒకటి ఉంటుంది. ఇంకొకటి మన దగ్గరికి వచ్చి ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వటం వల్ల కావచ్చు, ఏదో ఒక రకంగా మన ఇంట్లోకి వచ్చింది. దాన్ని తీసుకొని వెళ్ళి పూజా మందిరంలో పెడుతూ ఉంటారు. అంటే ఒక ఫోటో ఉన్నప్పుడు ఇంకో ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టకూడదు. అదే దేవతకు దేవుడికి సంబంధించిన ఫోటో మరొకటి ఉండకూడదు. అలాగే చిరిగిపోయిన ఫోటోలు కూడా మన పూజా మందిరంలో అసలు ఉంచకూడదు. వీటిని మీరు ప్రవహించే నీటిలో వదిలేస్తే చాలా మంచిది. అలాగే ఎటువంటి వస్తువులు కూడా పగిలిపోయినవి, చిరిగిపోయిన వస్త్రాలు, విరిగిపోయినవి ఏవి కూడా మనం వాడకూడదు. అలాగే మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వారిపై ఉన్న ప్రేమతో కొంతమంది వారి యొక్క ఫోటోలను పూజా మందిరంలో పెడుతూ ఉంటారు. ఇలా చేయకూడదు. మనం వాడే అక్షితలకి విరిగిపోయిన నూకలని అసలు వాడకూడదు. పూజ చేసే సమయంలో కొంతమంది నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా చేయకూడదు. మీరు ఖచ్చితంగా పూజ చేసిన అనంతరం పూజ చేసిన వారు ఆ నైవేద్యాన్ని ఖచ్చితంగా స్వీకరించాలి. అలాగే ఇతరులకు పంచిపెట్టాలి. ఈ విధంగా చేస్తేనే మీరు చేసే పూజకి ప్రతిఫలం అనేది సంపూర్ణ స్థాయిలో మీకు దక్కుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.